దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న అందరికీ వందనాలు. మరి ఇక్కడ గండేపల్లి ప్రాంతంలో దేవుని మందిరం ఇది. మరి పైన రేకులు అంటే వేసాం కానీ ప్రియులారా, కిందన చుట్టూరు గోడలు కట్టవలసిన అవసరత ఎంతో ఉంది, మట్టి వేయించవలసిన అవసరత ఎంతో ఉంది. మరి ఇక్కడ సంఘ పరిచర్య జరుగుతుంది. అయినప్పటికీ మరి మందిరానికి గోడలు కట్టవలసిన అవసరత ఎంతో ఉంది. మరి వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నాం బాడీ బురదతో. కనుక ఈ మందిరం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఒకవేళ మీకు ఏమైనా ప్రేరేపించిన వేళ సహాయం కూడా చేయవలసిందిగా ప్రభు పేట మనవి చేయొచ్చు. మరి మందిరం కొరకు ప్రార్థన చేయాలని అందరికీ మనవి చేస్తున్నాను. గండేపల్లి ప్రాంతంలో, కాకినాడ జిల్లా గండేపల్లి ప్రాంతంలో దేవుని పరిచర్య కొరకు దేవుడు ఈ స్థలాన్ని ఇచ్చాడు. ఇంచుమించు 8.5 లక్షలు పెట్టి స్థలం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఇంకా గోడలు కట్టాలి కనుక ఈ పని ఉండిపోయింది. దీని కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను.